శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. శ్రీ వారాహి అమ్మవారి దేవి యొక్క చేతులలో ఉన్న ఆయుధాలను గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. అమ్మ అష్టభుజాలతో ప్రకాశిస్తూ ఉంటారు. శ్రీ వారాహిదేవి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. లక్ష్మీదేవి సంపదలను ఇస్తే ఈ లక్ష్మి గృహంలోనికి రావటానికి కావలసిన మాలిన్య నిర్మూలన చేస్తుంది. అదే ఇక్కడ పోత్రిణి అన్న అమ్మవారి యొక్క నామం. అమ్మ ముఖం పొడవుగా పుత్రము వలె ఉండి లోనికి చొచ్చుకొని పోయి మాలిన్యాలను తొలగిస్తుంది. అంతర్గతంగా లోపల ఎక్కడో ఉన్న మాలిన్యాలన్నిటినీ అమ్మవారు తొలగిస్తారు. వాసనల రూపంలో సాధకుడిని అంటిపెట్టుకున్న ఉన్న ఆ మాలిన్యాలను అమ్మవారు తొలగిస్తారు. వారాహి అమ్మవారు అష్టభుజములతో ఉండి శంకు చక్రములను, హల ముసలములను, పాశ అంకుశములను, వరద అభయహస్తములతో దర్శనమిస్తారు. ఇక్కడ శంఖం అంటే యుద్ధం ఆరంభంలో శంఖనాదం చేస్తారు శత్రువునికి హెచ్చరిస్తూ. ఆధ్యాత్మికంగా శంఖనాదం ఏంటి అంటే, ఈ శంఖనాదం ఒక శబ్దం. ఆ శబ్దాన్ని గురువు బోధగా చెప్తారు. గురువు బోధ చేస్తాడు. ఆ బోధని సాధకుడు సాధన చేసి యోగశక్తిని పొంది శత్రువు యొక్క నిర్మూలన చేస్తాడు. తన యొక్క శత్రువుని తొలగించుకుంటాడు. ఇక్కడ యోగశక్తిని చక్రంగా చెప్తూ ఉన్నారు. అమ్మవారి చేతిలో రెండు ఆయుధాలు, మొదటిదేమో శంఖం, రెండవదేమో చక్రం. ఆ చక్రం ఏంటి అంటే సాధకుడు తాను గురుబోధ ద్వారా సంపాదించుకున్న, అంటే గురువిచ్చిన జ్ఞానంతో సాధన చేసి ఆ సాధకుని యొక్క యోగ శక్తిని ఇక్కడ చక్రంగా చెక్కబడుతుంది. ఈ చక్రం ద్వారా సాధకుడు దేనిని అంతం చేస్తాడు, నిర్మూలన చేస్తాడు అంటే కర్మను క్షయం చేసుకుంటాడు. తన యొక్క శత్రువైన కర్మను క్షయం చేసుకుంటాడు. ఇక అమ్మవారి చేతిలో హలము, ముసలము. హలము అంటే నాగలి. పంటలను పండించేందుకు అనువుగా భూమిని తయారు చేస్తుంది. అంటే భూమిని బాగా పౌడర్గా చేసి దానిని దుక్కి దున్ని చేసిన తరువాత అందులో బీజాలు అంటే విత్తనములు వేసి పంటకు అనువుగా చేసిన తరువాతే పంట బాగా పండుతుంది. అంటే ఇక్కడ అమ్మవారి చేతిలో ఉన్న హలము నాగలి పంటలు చక్కగా పండటానికి ఉపయోగించే ఒక ఆయుధం. రెండవది ముసలం. పండిన పంటను, ముసలం అంటే రోకలి, పండిన పంటను తినేందుకు అనువుగా చేస్తుంది. అంటే పొట్టును తొలగించి శక్తినిచ్చే ధాన్యాన్ని మనకిస్తుంది. అంటే రోట్లో వడ్ల గింజలు వేసి దంచితే అప్పుడు పొట్టు పైకి వెళ్ళిపోతుంది. దాన్ని చాటలో వేసి చెరిగి పొట్టు తీసేసి ఆ బియ్యాన్ని మాత్రం వండుకుని భుజిస్తాం.
ఇలా అమ్మవారు తన రెండు చేతులలో ఉన్న ఆయుధాలతో మనకి సాక్షాత్తు అన్నపూర్ణగా దర్శనమిస్తూ ఉన్నారు. అందుకే అమ్మవారిని జీవిక అని స్తుతి చేస్తారు, జీవింపచేస్తుంది కాబట్టి. ఈ ఆధ్యాత్మికంగా ఈ రెండు ఆయుధాలకి హలము హృత్కేదారం, మన యొక్క హృదయం అనే కేదారము భూమిని ఆధ్యాత్మికంగా ఎదగటానికి కావలసిన మానసిక స్థితిని ఇస్తుంది. ఇక రెండవది హలం, రోకలి. ఇది ఏం చేస్తుంది అంటే అనవసరపు ప్రాపంచిక విషయాలను తొలగించి పరమాత్మ వైపు మనల్ని నడిపిస్తుంది. ఇలా అమ్మవారి చేతుల్లో ఉన్న ఈ రెండు ఆయుధాలు కూడా సాధకుడిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితిలోకి తీసుకొని వెళ్తాయి. ఇక తరువాత ఆయుధములు పాశ అంకుశములు. ఈ వారాహిదేవి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి నుంచి ఆవిర్భవించిన శక్తి కనుక అమ్మవారి యొక్క చేతులలో ఉన్న ఆ ఆయుధాలే ఈ తల్లిలో కూడా మనకి దర్శనమిస్తాయి. మొదటిది పాశం. ఈ పాశమేంటి అంటే సాధకుడు ఆ పాశాన్ని ధ్యానం చేస్తే వశీకరణ శక్తిని ప్రసాదిస్తాయి. ఇక రెండవది అంకుశం. ఈ అంకుశం ఏం చేస్తుంది అంటే స్తంభన శక్తిని ప్రసాదిస్తుంది. ఇక్కడ పాశం అనేది ఏం చేస్తూ ఉంటుంది అంటే ఎవడి మోహం వాడికి పాశమై గట్టిగా వాడిని కడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అదే అమ్మవారి చేతిలో ఉన్న పాశాన్ని ధ్యానం చేస్తూ అమ్మ అనుగ్రహాన్ని పొందినట్టయితే వీడికి ఆ పాశం పెట్టే ఇబ్బందులు ఉండవు. ఇక రెండవది అంకుశం. ఎవడి అహంకారం వాడికి అంకుశమై గుచ్చుకుంటూ ఉంటుంది, వాణ్ణి అణిచివేస్తూ ఉంటుంది. ఇక ఈ రెండూ కూడా పాశము, అంకుశం, ఈ రెండు ఆయుధాలు కూడా అమ్మవారి చేతిలో ఉన్నంత వరకు, అంటే మనము అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉన్నంత వరకు మనల్ని అవి ఇబ్బంది పెట్టకుండా అమ్మ వైపు మనకి అనురాగ బంధం ఏర్పడేలా చేస్తాయి రెండూ కూడా. ఇక ఈ అంకుశం మనకిచ్చే అనుగ్రహం ఏంటి అంటే స్తంభన శక్తిని ఇస్తుంది. స్తంభన శక్తి. ఇక్కడ వశీకరణ అన్నప్పుడు, స్తంభన అన్నప్పుడు మనం పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. వశీకరణ అంటే ఏమో కాదు, మన వాక్కు, మనం ఏదైనా ఒక పని చేయించుకోవాలి అంటే మనం చెప్పిన విషయం అవతలి వాళ్ళకి చెయ్యాలి అనిపించి వాళ్ళు చేస్తేనే మనకు ఆ కార్యం జరుగుతుంది. అలా మనం పనులు జరుపుకోవడానికి కావలసిన వాక్ శక్తిని అమ్మవారి అనుగ్రహంతో పొందుతాం.
ఇక రెండవది స్తంభన శక్తి. స్తంభన శక్తి అంటే ఏంటి అంటే, మనం ఏదైనా ఒకటి జరుగుతున్న దుష్కర్మ అనుకుందాం, దుష్టకార్యం అనుకుందాం, లేదు మనకు అది వ్యతిరేకంగా జరుగుతుంది అంటే దాన్ని ఆపటానికి ఈ శక్తిని మనం ప్రయోగించి దాని ద్వారా ఆ కార్యాన్ని, జరుగుతున్న కార్యాన్ని మనం ఆపుకోగలం. అదే స్తంభన శక్తి. లలితాదేవిలో చేతిలో ఉన్న రెండు ఆయుధాలు, ఒకటి పాశం, రెండు అంకుశం. ఈ రెండు ఏం చేస్తాయి అంటే, ఒకటేమో వశీకరణ శక్తిని ఇస్తుంది, రెండవదేమో స్తంభన శక్తిని ఇస్తుంది. స్తంభనం అంటే ఆపటం. ఇక అమ్మవారి చేతుల్లో ఉన్న మరో రెండు ఆయుధములు, ఇవి ముద్రలు. శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా వరద అభయ ముద్రలతో దేవి మనకు దర్శనమిస్తారు. వరద అంటే శ్రేష్టమైన వాటిని ఇచ్చే తల్లి. మనం కోరిన వాటికంటే కూడా శ్రేష్టమైన వాటిని మనకు అమ్మవారు అనుగ్రహిస్తారు. అభయ అంటే సకల భయముల నుండి రక్షణ కల్పిస్తుంది. ఒక చేతితో మనకి కోరిన వాటిని ప్రసాదిస్తూ మరో చేతితో నలుదిక్కుల నుంచి మనకు రక్షణను కల్పిస్తూ ఉన్నట్టుగా అమ్మవారు ఆ ముద్రలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక్కడ వారాహిదేవి యొక్క అనుగ్రహంతో శత్రు సంహారం జరుగుతుంది. అమ్మను అరిగ్ని అని స్తుతి చేస్తారు. ఆధ్యాత్మికంగా చెప్పాలి అంటే కామ, క్రోధ, లోభమోహ, మద మత్సరములు అంతఃశత్రువులు. వీరే మనకు నిజమైన శత్రువులు. ఈ శత్రువులను అమ్మవారు నిగ్రహిస్తుంది. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇవన్నీ కూడా మోతాదులో పనిచేస్తూ ఉంటాయి, శృతి మించి మనల్ని ఇబ్బంది పెట్టకుండా. ఇంద్రియ నిగ్రహం కూడా అమ్మ అనుగ్రహంతో పొందగలుగుతాం. అందుకే ఈ తల్లి ప్రస్తావన వచ్చినప్పుడంతా అందరూ కూడా రుణ, రోగ, శత్రు బాధల నుండి విముక్తి కల్పించే తల్లిగా అమ్మని ఆరాధన చేస్తారు. ఇందుకు ముఖ్య కారణం ఏంటి అంటే మన యొక్క శరీరాన్ని పర్యవేక్షించేవారు, రక్షించేవారు సప్త ధాతు దేవతలు. ఈ ధాతు దేవతలు యాకిని, హాకిని, డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని అంబలు ఈ అమ్మవారి యొక్క కిరిచక్రంలో ఉంటారు. అంటే ఈ అమ్మవారి కంట్రోల్లో ఉంటారు. అందుకనే ఆరోగ్య పరిరక్షణ అంతా కూడా మన దేహం అనే ఈ చక్రాన్ని రక్షించే బాధ్యత అంతా కూడా వారాహి అమ్మవారి చేతిలోనే ఉంటుంది. అంతేకాదు, దేవతలకు డాక్టర్లుగా, వైద్యులుగా చెప్పే అశ్విని దేవతలు కూడా అమ్మవారి చక్రంలో ఉంటారు. అందుకనే మనకు చక్కటి ఆరోగ్యాన్ని అమ్మవారి ఆరాధన ప్రసాదిస్తుంది. అంతేకాదు, అమ్మను మనం లక్ష్మిగా ధ్యానం చేశాం.
శ్రీలక్ష్మిగా. అందుకని సకల సంపదలను ఈడేర్చే తల్లిగా అమ్మవారిని కొలుస్తారు. ఇక రెండవది మరో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ తల్లి భూమాతను రక్షించింది. వరాహస్వామి రూపంలో వచ్చి భూమాతను రక్షించింది. అందుకే చక్కటి పంటలకు, భూ వివాద పరిష్కారాలకు ఈ తల్లిని అందరూ ఆరాధన చేస్తారు. అన్నప్రదాయిని, అన్నపూర్ణగా అమ్మవారు ఆరాధన చేయబడుతూ ఉంటారు. ఇక ఆషాఢమాసపు వారాహి నవరాత్రులలో మాత్రమే కాకుండా అమ్మ ఆరాధనని ఎల్లప్పుడూ చేసుకోవచ్చును. లేదు రోజు కుదరదు అనుకున్నవారు పంచమి పంచమికి, శుక్లపక్షంలో పంచమి తిథి నాడు, ఆ తర్వాత కృష్ణపక్షంలో పంచమి తిథి నాడు. ఎందుకు అంటే ఈ దేవి పంచమి రూపంగా పిలువబడతారు. ఎందుకంటే మాతృకలలో అమ్మవారు పంచమ స్థానంలో ఉండటం చేత అమ్మను పంచమి అని పిలుస్తారు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి. వారాహి అమ్మ పంచమ స్థానంలో ఉంది. అందుకని పంచమి తిథి నాడు ఈ తల్లిని ఆరాధన చేస్తారు. ఎవరికైనా వారాహి ఆరాధన చేసుకోవాలి అనిపిస్తే మన ఈ ఛానల్లో వారాహి అమ్మవారి పూజా విధానం ఉంది. అలాగే వారాహి అమ్మవారి పూజ అరగంట సేపు కూర్చుని చేసుకోవడానికి సమయం లేకపోతే అమ్మవారిని ద్వాదశ నామాలతో అర్చన చేసుకోవచ్చు. ఆ ద్వాదశ నామాలు కూడా ఇందులోనే మనం సేవ్ చేసి పెట్టాం యూట్యూబ్లో. ఆ లింకును కూడా నేను ఇక్కడ కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఉపయోగించుకోవచ్చు. ఇంకోటి సప్తనామాలు. వారాహిదేవిని ఈ నామాలతో ఆరాధించి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఓం ఐం గ్లౌం దశభుజాయై నమః. ఓం ఐం గ్లౌం అష్టాదశభుజాయై నమః. ఓం ఐం గ్లౌం శ్రీ బీజప్రేరితాయై నమః. ఓం ఐం గ్లౌం కిరాతవారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం ధూమ్రవారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం లఘువారాహ్యై నమః. ఓం ఐం గ్లౌం సింహవారాహ్యై నమః అని ఈ సప్తనామాలతో అమ్మవారిని స్తుతి చేసుకుని ఆరాధన చేసుకోవచ్చు. పుష్పాలుంటే పుష్పాలు, కుంకుమ ఉంటే పుష్పాలు సమర్పించి అమ్మవారికి ఆరాధన చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.